సుడు హీరోలు ఒట్టి బుడ్డరు ఖానులు, వాల్యూ లేని వజ్రాలు మన JATHIRATNALU.
అరే మామ, ఊర్లో చిల్లర బ్యాచ్ అంటే మనదే కదా.
అవు మామ, ఊరు ఇజ్జత పోతుంది.
అరే ఏం ఫీల్ ఉన్నది మామ ఎండలు ఇట్లా వండుకుంటే.
వాల్యూ లేని వజ్రాలు మన JATHIRATNALU. ఈ
అరే మామ, అచ్చం హీరో లెక్క ఉండాలి.
మామ.
ఆమా మొత్తం హీరోయిన్ లెక్క. అదే అదే హీరో లెక్క ఉన్నా అని చెప్తున్నా.
అరే మామ, ఫేస్కి ఏం క్రీమ్ పెడుతున్నావురా? రోజు రోజు గ్లామర్ తెగ పెరిగిపోతుంది.
హే ఏం లేదు మామ, రోజు పౌడర్ పెడుతున్నా.
నడు మామ పోదాం.
సుడు హీరోలు ఒట్టి బుడ్డరు ఖానులు, వాల్యూ లేని వజ్రాలు మన JATHIRATNALU. ఈ
అరే మామ, ముంగల్ని పిల్ల అవుతుందిరా.
మామా పిల్ల సెట్.
వందేళ్ళు శాటిలైట్ కైనా చిక్కరు వీళ్ళు గల్లీ రాకెట్లు, వీళ్ళ చిల్లుల ప్యాకెట్లు, సుత్తాపుసలు సుంటే మాటలు తిండికి తిమ్మ రాజులు, పంటే లేవరు లేస్తే అగరు పనికి పోత రాజులు.
అరే మామ, నేను మందు తెప్పిస్తారా?
అరే మామ, నేను స్టబ్ తెప్పిస్తారా?
అరే మామ, నేను గ్లాసులు తెస్తారా.
అరే మామ ఇస్తా, నేను డిగ్రీ పాస్ ఇంజనీర్ సీటు కొట్టాలరా.
అరే మామ, నేను ఎంబీబీఎస్ చదివిన మామ, పోలీస్ పక్క అయితే సారి.
అరే మొన్ననే సప్లై రాసిన, ఈసారి ఇంటర్ పక్కా పాస్ రా.
అరే మామ పోదాం పరా.
అరే పోదాం పారా.
వీళ్ళతోటి పోల్చామంటే ధర్నా చేస్తాయి కోతులు,
వీని నాన్నలు ఏదో ప్లాన్ వేసినట్టున్నారు, చూస్తా.
చేస్తాయి కొంగలు, ఊరి మీద పడ్డారంటే ఊరేసుకుంటాయి వాచిలు, వీళ్ళ కళ్ళు పడ్డాయంటే
అరే మామ, నాకు మందు సరిపోలేదు, ఇంకా తెప్పియండి.
నీ దగ్గర ఎప్పుడు ఇదే దమ్ దమ్ రా నాయన.
అరే మామ, నా వల్లనే ప్రాబ్లం అయితే వెళ్ళిపోతారు ఏడికించి.
అరే రే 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 రారా రే. ఈ మాట ఎన్నిసార్లు గుర్తుకుందారా నీకు?
హే ఇయ్యనై, ఏంది నీ కథ, ఇస్తావయ్యావా?
ఏ ఇయ్యను, పైసలు ఇస్తేనే ఇస్తా, లేకుంటే ఇయ్యను.
అన్నా నా సారీ అన్న, ఇది దాయిండి ఏమనుకో.
హే నా వల్లనే ప్రాబ్లం అయితే వెళ్ళిపోతారు ఏడికించి.
అరే రే అవుట్రా రే. అరే అరే ఈజీ అవుట్.
అరే లేదురా లేదురా, అరే లేదురా.
అరే అవుట్రా ఇది.
హే నా వల్లనే ప్రాబ్లం అయితే వెళ్ళిపోతారు ఏడికించి.
అవు మామ, చాలా చాలా అన్నారు ఆ మాట.
అరే మామ పోదాం పారా, వాడు ఇసంలోకి.
అరే పోంపారా.
లేని వజ్రాలు మన JATHIRATNALU. ఈ చుట్టుపదోర్లు లేరే ఇట్లాంటోళ్ళు, వీళ్ళైనా పుట్టాలంటే ఇంకో వందేళ్ళు.
అరే మస్తు వచ్చిందిరా వీడియో.
సూపర్ రా మామ.
హైలైట్ వచ్చింది మా వీడియో.
వీళ్ళు రాసిన సప్లిమెంట్లతో వచ్చయ్యొచ్చు పుస్తకం, వీళ్ళ కథలు చెప్పుకొని గడిపేయొచ్చు.
అరే మామ ఎండ కొడుతుందిరా, ఎట్లెట్లనే అవుతుంది, ఇంటికి పోతా.
ఓకే మామ, రైట్.
నమస్కారం సార్.
బాబు కూర్చో, బాబు కూర్చో. చెప్పు బాబు, ఏమైంది?
రాత్రి నుంచి ఒకటే దగ్గు ఒకటే జలుబు సార్, ఏం తిన్నా టేస్ట్ వస్తలేదు సార్.
సరే బాబు, ఏమైందో చూస్తా. టెస్టులు గిట్లా చేపిద్దామా మరి, ఓకేనా?
Okay okay sir.
ఈ టెస్టులు చేపించుకొని రా, రిపోర్ట్లు ఏమొస్తుందో తీసుకొని రా, అప్పుడు వచ్చి చూస్తా.
Okay sir. Sir ఉంటా సార్.
Okay okay.
నమస్కారం సార్.
నమస్కారం బాబు, రిపోర్ట్లు వచ్చినా చూద్దాం, కూర్చో.
తీసుకొచ్చాను సారు.
కూర్చో బాబు. బాబు అక్కడ వెళ్ళి కూర్చో, అక్కడ వెళ్ళి కూర్చో.
ఏమైంది సార్? ఏమైంది సార్? నాకు ఏమైంది సార్?
నీకు కరోనా పాజిటివ్ వచ్చింది. మీ ఫ్రెండ్స్ను కలవద్దు, మీ ఫ్యామిలీని కలవద్దు, ఊరి బయట ఉన్న భూత్ బంగ్లాలో ఉండు 14 రోజుల వరకు, ఓకేనా?
నా ఫ్రెండ్స్ లేకుండా ఉండలేరు. ఈ విషయం వాళ్ళకి ఎలా చెప్పాలో? సరే సార్, వెళ్ళొస్తా.
సరే బాబు, జాగ్రత్త.
ఈ విషయం ఎట్లయినా సరే మా ఫ్రెండ్స్కి తెలియకూడదు. నా ఫ్రెండ్స్ ఎంత దేవులాడుతుండ్రో ఏమో, నా ఫ్రెండ్స్ ఎంత వెతుకుతున్నారో నా కోసం.
రే జిన్ను జిన్ను,
అరే నువ్వెందుకు వచ్చారా నా దగ్గరికి? దూరం ఉండు, దూరం ఉండు.
అరే ఏమొచ్చినా ముగ్గురం షేర్ చేసుకునేటోళ్ళం కదరా, కరోనా వచ్చిందని చెప్పేసి మాకు దూరంగా ఎట్లున్నావురా?
అరే నా ఒక్కని వల్ల మీరు మన ఊరు నాశనం అవ్వద్దురా, నాకేం కాలేదురా మామ. అరే నువ్వు ఒక్కని వచ్చిన విశ్వగాడేడున్నారా?
అరే వాడు సిటీకి వెళ్ళిండ్రా, వానికి కూడా తెలియదు ఈ విషయం.
సర్లే వానికేం చెప్పకరా, మన రోజులు మనకు వస్తాయిరా. నైట్ అవుతుందిరా, వెళ్ళురా మామ, వెళ్ళు ఇంటికి వెళ్ళు.
సరేరా మరి జాగ్రత్త, రేపు వస్తా మరి.
ఏం చేయాలి, ఇంతకుముందు నన్ను ఆడుకున్నారు, ఇంకో జిల్లాకి ఇస్తా ఇప్పుడు. హలో, ఏంటి మీ ఊర్లో కరోనా కేసు వచ్చి ముగ్గురు చనిపోయారా? మా ఊర్లో కొన్ని కరోనా వచ్చింది, వాడు పోయే సిచ్యువేషన్ ఉన్నాడు. సరే సరేలే, మళ్ళీ చేస్తా.
హాయ్ రా.
హాయ్ రా, ఎప్పుడు వచ్చినావురా?
ఇంతకుముందు వచ్చినారా? జిన్నోడేనాడు రా.
అరే మామ, జిన్నువానికి కరోనా పాజిటివ్ వచ్చిందిరా. 15 రోజులు అక్కడనే బుద్ధ బంగ్లాలోనే ఉన్నాడురా. ఈరోజు రికవర్ అయ్యి వస్తున్నాడు రా.
మరి చెప్పలేదురా కాల్ చేసి.
అరే హైదరాబాద్లో వర్క్లో బిజీ ఉన్నా అని చెప్పలేదురా.
అరే ఈరోజు వస్తాడారా మనోడు?
ఇప్పుడు వస్తాను మామ.
అరే మామ మనోడు వచ్చిడ్రా.
అరే మామా, మామా మన రోజులు మనకు వచ్చినాయి మామా.
అవు మామ, ఇంకా తాగుడు తిరుగుడే ఇంకా.
మామ మన ఊర్లో మనమేరా JATHIRATNALU.
Let's go.
మెరిసే మెరుపా సొగసే అరుపా.